ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు జగన్ రెడ్డి పరిపాలన చూసుకుంటే ప్రశ్నించిన వాడిని చంపేశారు, ప్రశ్నించిన వాళ్ళ మీద కేసులు పెట్టారు, ఎమ్మెల్యేలని ఎంపీలను కూడా చిత్రహింసలు పెట్టి థర్డ్ డిగ్రీలు ప్రయోగించి ఆఖరికి సొంత పార్టీ ఎంపీ రఘురామకృష్ణరాజు గారిని కూడా చంపబోయారు, పట్టాభి గారిని చంపబోయారు, అదేవిధంగా మా రాష్ట్ర నాయకుడు అచ్చెన్నాయుడు గారిని చంపబోయారు, Chandrababu నాయుడు గారి మీద దొంగ కేసు పెట్టి జైల్లో పెట్టారు. ఇవన్నీ చూసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారిని ఒక ఉగ్రవాదితో పోల్చుకున్నారు తెలుగు ప్రజలు అని నేను అనుకుంటున్నా. బీపులు లేకుండా ఏంటి ఓపెన్గా చెప్తాను మీకు నేను. Chandrababu నాయుడు గారిని ఎటువంటి తప్పు చేయకుండా కక్ష సాధింపు చర్యల్లో భాగంగా జగన్మోహన్ రెడ్డి జైల్లో పెట్టిన రోజు యావత్తు ఐదు కోట్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలే కాదండి, ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి పరిపాలనని ఒక ఉగ్రవాది పరిపాలనతో పోల్చుకున్నారు. అంటే ఒక ఉగ్రవాది ఒక దేశాన్ని ఏ రేంజ్లో సర్వనాశనం చేయడానికి ఆఖరి వరకు పోరాటం చేస్తాడో అదే రకంగా జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని సర్వనాశనం చేయడానికి అంతకంతా ప్రయత్నించాడు అనే విషయం పట్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు క్లారిటీ ఉంది. దానిలో భాగంగానే ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు ప్రజలు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఒక ఉగ్రవాది పరిపాలన నుంచి కాపాడుకోవాలి అనే సంకల్పంతో, అనే కసితో ఈరోజు మొత్తం యావత్తు తెలుగు ప్రజలు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు ప్రజలు, ఆంధ్రాలో, తెలంగాణలో, చెన్నైలో, బెంగళూరులో ఉన్న తెలుగు ప్రజలందరూ కూడా తరలి వచ్చి
అంటే దానికి ట్రిగ్గర్ పాయింట్ ఏంటంటారు? Chandrababu అరెస్టు కొంచెం ఎన్ఆర్ఐలని ఎక్కువగా బాధించింది, అక్కడే మొదటి స్టెప్ అయితే వాళ్ళు తీసుకోవడం జరిగిందని ఒక ఫీలింగ్, ఒక కామెంట్ కూడా వినిపిస్తుంది. అదేనా?
హండ్రెడ్ పర్సెంట్ అండి. నేను ఎగ్జాంపుల్ చెప్తా. నేను Chandrababu నాయుడు గారు తెచ్చిన కాలేజీలో చదువుకున్నా, Chandrababu నాయుడు గారు ఇక్కడ తెచ్చిన కంపెనీలో ఉద్యోగం చేశా, ఆ కంపెనీ ద్వారా ఇరవై ఏడు దేశాలు తిరిగా, అమెరికాలో స్థిరపడ్డా. నేను ఈరోజు ఒక యాభై మందికి ఉపాధి కల్పించే స్థాయిలో ఉన్నా. అంటే Chandrababu నాయుడు గారు వల్లనే మేము అలాంటి వాళ్ళందరూ ఇక్కడ ఉన్నారు. మాలాంటి వాళ్ళ ఎంతో మాలాంటి వాళ్ళ వల్ల ఎంతోమందికి ఉపాధి కలిగించింది. అలాంటి వాళ్ళందరూ కూడా మూవ్ అయ్యారండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఎన్ఆర్ఐలు కూడా Chandrababu నాయుడు గారి అరెస్ట్ని ఖండించిన వాళ్ళు ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సపోర్టర్స్ ఎవరైతే ఎన్ఆర్ఐలుగా ఉన్నారో వాళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి ఓడిపోవాలి ఈసారి అని కోరుకున్న వాళ్ళలో నాకు తెలిసిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
చాలామంది నేతలకి మీరు ఫండింగ్, అంటే మీరు మీరు మీన్స్ ఎన్ఆర్ఐలు బాగా ఫండింగ్ కూడా ఇచ్చారట, నిజమేనా?
అది దాని ఓపెన్ ఫ్యాక్ట్ అండి. తప్పకుండా. అంటే ఎలక్షన్ అనేది ఫండింగ్ లేకుండా జరగదండి. ఈరోజు అందరూ కూడా అంటే చాలామంది ఓటుకు నోటు కోరుకున్న వాళ్ళే, అది సిగ్గుచేటు కానీ ఫ్యాక్ట్. అది డబ్బు లేకుండా రాజకీయం చేయలేము. తప్పకుండా ఎన్ఆర్ఐల వంతు పాత్ర తప్పకుండా తెలుగుదేశం పార్టీకి చేశాము, ఎప్పుడు చేస్తాము. Chandrababu నాయుడు గారికి అండగా ఉంటాము, తెలుగుదేశం పార్టీకి అండగా ఉంటాం. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంటేనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం బాగుపడుతుంది అని నమ్మే వాళ్ళలో మొట్టమొదట ఎన్ఆర్ఐలు ఉంటారండి.
ఇప్పుడు ఈ ఎన్నికలు అయిపోయిన తర్వాత కూడా సరే, ఎవరి ధైర్యం, ఎవరి ఉత్సాహం, ఎవరి ఊపు, ఎవరి నమ్మకం వాళ్ళకుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క ఉత్సాహం, ఊపు కూడా ఇంకా ఎక్కువ ఉన్నట్లుగా కనిపిస్తోంది కదా. ఎందుకంటే తాజాగా ఏదో కామెంట్ వచ్చింది, మనం గెలుస్తున్నాం అలా ఇలా కాదు, నూట యాభై ఒకటికి మించినటువంటి సీట్లు రాబోతున్నాయి చూస్తూ ఉండండి. ప్రశాంత్ కిషోర్ మన మీద అవాకులు చవాకులు పేలాడు కదా, మనకు వచ్చేటువంటి విజయం చూసి కళ్ళు తిరిగి పడిపోతాడు అనేటటువంటి విధంగా కొన్ని కామెంట్లు జగన్మోహన్ రెడ్డి సాక్షాత్తు చేసిన, చేశాడో లేదో నాకైతే తెలియదు కానివ్వండి, సరే నేను నేను ఇంకా పరిశీలించలేదు అది.
చేశాడు చేశాడు నేను చూసా వీడియో.
సో ఆ రకంగా కామెంట్ చేసినట్టుగైతే ఒక వార్త అయితే హల్చల్ చేస్తుంది. సో ఆ ధైర్యం మరి ఎలా మీ మీరు ఎంత కాన్ఫిడెంట్గా చెప్తున్నారు, కానీ మీకు మించిన ధైర్యం వైఎస్ఆర్సీపీలా కనిపిస్తుంది.
నేను ఒకటి చెప్తానండి, జగన్మోహన్ రెడ్డి పెద్ద పిరికోడు. ఎంత పిరికోడో కూడా చెప్తాను నేను. జగన్మోహన్ రెడ్డికి నేను డైరెక్ట్గా బహిరంగంగా కామన్ మ్యాన్గా సవాల్ విసురుతున్నా. జగన్మోహన్ రెడ్డిని ఆయన పక్కనున్న పోలీసు యంత్రాంగం సెక్యూరిటీని పక్కకు పెట్టి ఒక మైదానంలో రమ్మని చెప్పండి. నేను ఒక సామాన్య పౌరుని కదా, నేను జగన్ రెడ్డి ఫైట్ చేద్దాం, కొట్టుకుందాం. ఏదైనా జగన్ రెడ్డి అని చచ్చిపోవాలి, నేను చచ్చిపోవాలి, అంత దమ్ముగా చెప్తున్నా నేను. ఎందుకు జగన్ రెడ్డి పిరికోడు అని అంటానంటే, పోలీసు రక్షణ వలయం ఉంది, ఎవ్వరూ టచ్ చేయలేరు అనే ఒక ధైర్యంతో పచ్చి అబద్ధాలు నిజాల్లాగా మాకు చెప్పే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. జగన్మోహన్ రెడ్డి నోరు తెరిస్తే పచ్చి అబద్ధాలు చెప్తాడు.